Welcome to Namitha News. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ప్రారంభమైన అడ్మిషన్లు. మదనపల్లి పట్టణంలోని స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అడ్మిషన్లు ప్రారంభమైనట్లు ప్రిన్సిపల్ గోపతి బాలకృష్ణమూర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులను ఇంటర్మీడియట్లో చేరడానికి అర్హులన్నారు. Bridge course English, Telugu, maths, physics, civics, commerce, economics వంటి సబ్జెక్టులో పదవ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులకు ఏప్రిల్ ఏడవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు బోధన చేయబడుతుందన్నారు. ప్రభుత్వం అందజేస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని, ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు అందజేస్తామన్నారు. సబ్జెక్టులో నిపుణులైన అనుభవం కలిగిన ఉపాధ్యాయులు మదనపల్లి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నారని, గత ఏడాది తమ కళాశాల విద్యార్థిని తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించి జిల్లా స్థాయిలో ప్రభుత్వ కళాశాలలో మొదటి స్థానంలో నిలిచిందన్నారు. కళాశాలలో M P C, BiPC, C E C, H E C C, English మీడియంలో హెచ్ఈసి, ఉర్దూ మీడియంలో గ్రూపులు అందుబాటులో ఉన్నాయన్నారు. Account and taxation, nursing, sericulture, garment technology, tailoring, civil engineering కోర్సులు ఉన్నాయని, అందులో ప్రవేశించి కోర్సులు పూర్తి చేసి పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, డిగ్రీ కోర్సులలో చేరడానికి అవకాశాలు కలవన్నారు. కావున విద్యార్థుల తల్లిదండ్రులు కళాశాలల పనివేళల్లో ప్రిన్సిపల్, అధ్యాపకులను సంప్రదించి సలహాలను పొందవచ్చని కోరారు.
వారు Aadhaar card, hall ticket number తీసుకొని వచ్చి కళాశాలలో అప్లికేషన్ తీసుకొని ప్రవేశం వెంటనే పొందవచ్చును. ఏడవ తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు బ్రిడ్జ్ కోర్సు పైన మనము ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, అంటే పదవ తరగతి పాస్ అయ్యి మా కళాశాలలో చేరిన విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీషు, హిందీ, అదేవిధంగా maths, physics, chemistry, botany, zoology, commerce, economics, civics వంటి సబ్జెక్టుల్లో బ్రిడ్జ్ కోర్సు నిర్వహిస్తున్నా. అంటే పది పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో చేరిన తర్వాత ఏ సబ్జెక్టు ఏ విధంగా ఉంటుంది, దానికి ఫండమెంటల్స్ ఎలా ఉంటాయి అనేటివి కూడా ఈ బ్రిడ్జ్ కోర్సులో మనము పిల్లలకు ఈ విద్యా సంవత్సరంలో ఏడవ తారీఖు ఏప్రిల్ ఏడు నుంచి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు చెప్పడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కొత్త నూతన విద్యా విధానంలో ప్రభుత్వం ప్రవే కోర్సులు సిబిఎస్ఈ సిలబస్లో ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఎంబైపీసీ అంటే బైపీసీ చేసిన వాళ్ళు మ్యాథ్స్ కూడా తీసుకోవచ్చు, అదేవిధంగా మ్యాథ్స్ తీసుకున్న వాళ్ళు బైపీసీ కూడా చే చేరవచ్చు. ఎంబైపీసీ ఆప్షనల్ సబ్జెక్ట్ ఒకటి మన రాష్ట్రంలో ప్రథమంగా ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరిన విద్యార్థులకు ఉచిత నోట్బుక్కులు, ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనము, చిక్కీలు, జావా ఇవన్నీ కూడా మనము ప్రభుత్వం నుండి ప్రతిరోజు విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నెలలో కూడా ఏడవ తారీఖు ఏడవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు మధ్యాహ్న భోజన పథకము, ప్రభుత్వ నోటు బుక్కులు, టెక్స్ట్ బుక్కులు వారికి సరఫరా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో చెప్పుకోదగిన విషయం ఏమిటంటే, ప్ర ప్రైవేటు కళాశాలలో చేరిన, ప్రభుత్వ కళాశాలలో చేరిన పెద్ద తేడా అనేది ఏమి ఉండదు. ప్రభుత్వ కళాశాలను వీడి ప్రైవేట్ ప్రైవేట్లో చేరితే వాళ్ళు యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల వరకు ఒక సంవత్సరానికి ఫీజు తీసుకుంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. ఒక రెండు వేల రూపాయలు నామినల్ ఫీజు కడితే చాలు, మన మనకు బ్యాగ్ ఇస్తారు, బుక్కులు ఇస్తారు. మరి నిపుణులైన అధ్యాపకులు ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్న అధ్యాపకులు ఉన్నారు. అధ్యాపకులు మా కళాశాలలో మంచి ఫలితాలు వచ్చాయి. అన్నమయ్య జిల్లాలో మదనపల్లి జూనియర్ కళాశాల నుంచి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులతో హైయెస్ట్ మార్కులు సాధించిన విద్యార్థిని మన కళాశాల నుంచి లాస్ట్ ఇయర్ పాస్ కావడం జరిగింది. జిల్లా స్థాయిలో మొదటి ర్యాంకు ప్రభుత్వ కళాశాలలో సాధించడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో కొంత ఆలోచించాల. మనం ప్రైవేట్లో చేరాలన్నా గవర్నమెంట్లో చేరాలన్నా, ప్రైవేట్లో చేరితే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, గవర్నమెంట్లో చేరితే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి. గవర్నమెంట్లో వీరికి క్రీడలు అయితేనేమి, మరి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అయితేనేమి, విద్యాబోధన అయితేనేమి, ఎంసెట్ వంటి వాటిపైన అవగాహన అయితేనేమి మనం కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి తల్లిదండ్రులు కొంత ఆలోచించి ప్రభుత్వము ప్రవేశపెట్టిన ఈ యొక్క సౌకర్యాలను ఉపయోగించుకొని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల మదనపల్లిలో చేరి ఉత్తీర్ణులయ్యి మంచి భవిష్యత్తును పొందాలని పత్రికాముఖంగా మరి మీడియా పరంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు నా విన్నపము. ఇప్పుడు అప్లికేషన్లు ఇస్తూ ఉన్నాము, అడ్మిషన్లు చేసుకుంటూ ఉన్నాము. కళాశాలకు వచ్చి మీరు చేరవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.